హలో అండి, ఈ ఉల్లికూర వచ్చేసి మా గార్డెన్లో అయింది. డిసెంబర్లో పెడితే ఇప్పటికి అయింది. కొంచెమే కోసాను, ఇంకా సగం ఉంది. ఇక్కడ మాకు ఫ్రెష్గా ఆకుకూరలు కావాలంటే దొరకవు, కష్టం. అందుకే ఇక్కడ ఎక్కువగా గార్డెన్ అయితే చేసుకుంటారు. టైం పాస్ కూడా అవుతుంది ఒక విధంగా. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను ఉల్లికూర రసం పెట్టాను. ముందుగా ఉల్లికట్టను క్లీన్ చేసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కడాయిలో నూనె వేసి కాస్త వేడయ్యాక జీలకర్ర వేసుకోవాలి. అందులోనే వెల్లుల్లి, పండుమిర్చి, కరివేపాకు, అల్లం వేసి వేయించాలి. అవి కాస్త వేగాక ఉల్లికాడల్లోని ఆనియన్ వేసి వేయించాలి. అవి వేగాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లికూర వేసి మగ్గనివ్వాలి. అందులోనే సాల్ట్, కారం, పసుపు, ధనియా పౌడర్ వేసుకోవాలి. అది మగ్గాక అందులో ముందుగా నానబెట్టి తీసుకున్న చింతపండు రసం వేసి దగ్గర అయ్యే వరకు మరగనించాలి. కావాలంటే ఇందులో బియ్యం నూక వేసుకోవచ్చు, వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇక్కడ నేను చేసిన ulli kura Charu అయితే చాలా బాగా వచ్చింది. బాయ్.